భోగాపురం ఎయిర్పోర్ట్ పరిశీలన చంద్రబాబు ఈ హైవే కని కలిపేయలిగితే మధ్యలో కొన్ని కనెక్టివిటీ పెట్టుకుంటే వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేస్ అవుతుంది ఇండస్ట్రియజేషన్ కి నో వేర్ నో ప్లేస్ కెన్ బీట్ దిస్ ఇది నాకు ఒక కళ ఎప్పటి నుంచో మాట్లాడుతున్నా అది ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేసే పరిస్థితి వచ్చింది ఈ ఎయిర్పోర్ట్ మనం చూస్తే పదహైదు మే రెండు వేల పదహైదు ఇరవై తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది నేను వచ్చిన వెంటనే ఆమోదం తెలియజేశాను అక్టోబర్ ఏడు రెండు వేల పదహారు కేంద్రంలో కూడా సెంట్రల్ మినిస్ట్రీ కూడా దీనికి యాక్సెప్ట్ చేశారు దీనికి ఆ రోజు రెండు వేల ఏడు వందల ఎకరాలు కావాలనుకున్నాం రెండు వేల ఏడు వందల ఎకరాలు అక్వైర్ చేశాం అయితే వీళ్ళు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడుకి ప్రాజెక్టే పూర్తి కావాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం అప్పట్లో వీళ్ళు వచ్చి మొత్తం టింకర్ చేశారు ప్రాజెక్ట్ని ఆడుకునే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు మళ్ళా మొదటికి వచ్చింది ఒక ఐదు వందల ఎకరాలు తీసుకోవడం లేకుండా లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం అన్ని క్రియేట్ చేశారు మళ్ళీ వేసిన ఫౌండేషన్ తిరిగి ఫౌండేషన్ వేయడం అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక పిల్లవాళ్ళ చేష్ట పిచ్చి పిచ్చోళ్ళ చేస్టల కింద దీన్ని అతలాకుతలం చేసే పరిస్థితికి వచ్చారు అయితే ఈ రోజుకి ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ వర్కులు పూర్తయినాయి దీనికి నేను క్లియర్గా ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత ఫార్చునేట్లీ ఉత్తరాంధ్ర బిడ్డ సెంట్రల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాడు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వాళ్ళు కూడా ఉత్తరాంధ్ర వాళ్ళే డెవలపర్ కూడా బోత్ ఇంట్రెస్ట్ ఇక్కడ అయినాయి అంటే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ద్వేయంగా ఇద్దరు కూడా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రాజెక్ట్గా అదే అంతమంది అశోక్ గారు కూడా మంత్రిగా ఉన్నారు ఈ ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది ఆన్ టుడే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అయితే పోర్ట్ అయితే మన సారీ ఎయిర్పోర్ట్ అయితే టూ పాయింట్ ఎయిట్ మిలియన్ ప్యాసింజర్స్ని హ్యాండిల్ చేస్తూ ఉంది ఇది స్టార్ట్ అవుతానే ఐ డోంట్ హ్యావ్ ఎనీ డౌట్ ఫోర్ పాయింట్ ఫైవ్ మిలియన్కి వస్తుంది నాలుగు పాయింట్ ఐదు మిలియన్కి వస్తుంది దీని కెపాసిటీ నలభై ఐదు మిలియన్ ప్యాసింజర్స్ని హ్యాండిల్ చేసి హ్యాండిల్ చేసే అవకాశం ఉంది మ్యాక్సిమమ్ అదే సమయంలో నాలుగు వేల ఏడు వందల కోట్లతో ఫేజ్ వన్ ప్రారంభిస్తున్నారు రెండు వేల రెండు వందల ఎకరాలు ఇప్పుడు వేల హ్యాండ్ ఓవర్లో ఉంది ఇంకొక ఐదు వందల ఎకరాలు ఉంది అది కూడా ఇవ్వడానికి ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేస్తున్నాం బట్ క్లియర్ కట్ గా వాళ్ళు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని రావాలి ఇక్కడ జాబ్స్ ఏం క్రియేట్ చేయగలుగుతాం ఏ యాక్టివిటీ తీసుకొస్తాం ఎట్లా అభివృద్ధి చేస్తామో అవన్నీ తీసుకురమ్మంటున్నారు ఈ ఎయిర్పోర్ట్ గాని పూర్తి అయితే రాయ్గఢ్ కోరాపోర్ట్ మల్కన్గిరి ఈస్ట్ గోదావరి శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం అనకాపల్లి కూడా మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా చేసే పరిస్థితి వస్తుంది దీనికి కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా మా దృష్టి తీసుకొచ్చారని రివ్యూ చేశాం ఒకటి నేషనల్ హైవే నుంచి స్ట్రైట్ గా కనెక్టివిటీ తీసుకోవడం సిక్స్ కిలోమీటర్లు వస్తుంది పాత నేషనల్ హైవేలో ఒక పన్నెండు దిక్కడ కొంచెం రోడ్స్ అన్ని కూడా కనెక్టివిటీ కానీ జంక్షన్స్ కానీ కొంత ఇంప్రూవ్మెంట్ కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ కరెక్ట్ చేయాలి ఒక ఐదు స్టేట్ హైవేస్ లో కూడా సమస్యలు ఉన్నాయి ఏ ఎయిర్పోర్ట్కైనా ఎప్పుడైనా కనెక్టివిటీ చాలా ముఖ్యం రోజు హైదరాబాద్ ఉంది ఔటర్ రింగ్ రోడ్ తీసుకొచ్చాం ఔటర్ రింగ్ రోడ్డు వల్ల ఎక్కడ బయలుదేరినా విజయవాడలో బయలుదేరినా మహనగర్లో బయలుదేరినా సిటీ నుంచి బయలుదేరినా ఏ పాట సిటీలో బయలుదేరినా నేషనల్ నేషనల్ హైవే ఎక్కి నేరుగా ఎయిర్పోర్ట్కి వచ్చేసే పరిస్థితి వస్తుంది దీనికి కూడా ఆ విధంగా ఈ రోడ్స్ అన్ని పూర్తి చేయాలనుకుంటున్నాం అన్ని పూర్తి చేస్తే ఈ ప్రాంతం ఒక ఎకనమిక్ హబ్గా తయారవుతుంది ఇక్కడుండే ఉత్తరాంధ్ర యువత వేరే ప్రాంతానికి పోయే అవకాశం అవసరం లేదు అలాంటి ప్రాజెక్టులు చాలా చేశాం ఈరోజు నేను వచ్చింది కూడా ఇక్కడికి మెయిన్గా వచ్చింది మా ఎన్డీఏ కూటమికి ఉత్తరాంధ్ర బ్రహ్మరథం పట్టారు మ్యాక్సిమం ఓట్లు వేసారు అంటే ఓట్ల వర్షం కురిపించారు రాష్ట్రం అంతా సునామీ ఆ సునామీలో నెంబర్ వన్ ఉత్తరాంధ్ర నేను కూడా మెసేజ్ ఇవ్వాలని ఇక్కడికి వచ్చాను ఎప్పుడు కూడా ఓట్లు వేసిన వర్గాలు కానీ ఓట్లు వేసిన ప్రాంతాలు కానీ మర్చిపోవడం సభవు కాదు అందరికి న్యాయం చేస్తాం కానీ ఎక్స్ట్రాగా చేయాల్సిన అవసరం ఉంది ఆ నమ్మకం మా మీద వెళ్ళి పెట్టుకున్నారు తప్పకుండా దానికోసం నేను వచ్చాను నా టూర్ ప్రోగ్రాం చూస్తే జిల్లాలో తిరిగే ఫస్ట్ ప్రోగ్రామ్ ఉత్తరాంధ్రకు వచ్చాను ఇక్కడి నుంచి మళ్ళా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి రాయలసీమ విని వెళ్తున్నాను ఆ మెసేజ్ కూడా ఇవ్వాలనుకున్నాను వచ్చి చూశాను నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్నా రెండు వేల ఇరవై ఆరు వాళ్ళు జూన్ అంటున్నారు నేను ఇంకా ముందే తీసులం దాన్ని ఇంకా ప్రీ ఫోన్ చేయాలి ఏం చేస్తారు వర్కౌట్ చేస్తారు మ్యాక్సిమమ్ జూన్ థర్టీ ఎయిత్ కంటే ఎక్సైడ్ కాదు ముందుకు పోదు ఇంకా ఇనిక్ వస్తుంది వచ్చి దీన్ని ఆపరేషన్ చేయాలి దానికి ఏమేం కావాలో అన్ని కూడా సహకరిస్తాం ఈ ప్రాజెక్ట్ని పరిగెత్తిస్తాం అదే చెప్పాను మనం రామ్మోహన్ అడిగిడికి వస్తా ఉంటావు రెగ్యులర్గా నేను పోలవరం ఎట్లయితే ఇన్స్పెక్ట్ చేసానో మరి ఇన్స్పెక్ట్ చేసి అన్ని రెడీగా ఉన్నాయి పూర్తి చేయించే బాధ్యత అనుభవాలు కూడా ఉన్నాయి మీకు మొత్తం అన్ని ఏర్పోర్ట్ చూడొచ్చు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా చూసిన తర్వాత యూజర్స్ ఫ్రెండ్లీ లేటెస్ట్ టెక్నాలజీస్ వన్ ఆఫ్ ది మోస్ట్ మోడ్రన్ ఎయిర్పోర్ట్ విశాఖపట్నంలో రావాలి దానికి కూడా దోహదం చేయమని వారిని కోరాను నాకు ఆ నమ్మకం ఉంది సమర్థత ఉంది ఆయనకి అదే మరి ఫస్ట్ ఎయిర్పోర్ట్ నేను జిఎంఆర్కి ఇచ్చినప్పుడు చాలా టెస్ట్ చేశాను వాళ్ళని ఒక ఇరవై ముప్పై నమూనాలు తయారు చే తయారు చేసుకు వచ్చారు అక్కడి నుంచి దేశంలోనే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు వచ్చాయి హైదరాబాద్తో ప్రారంభమైన తర్వాత వీళ్లు గ్రో అయ్యారు దేశం గ్రో అయింది గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి ప్యాసింజర్స్ చాలా ఉపయోగపడింది అభివృద్ధికి ఒక మూలంగా మనది మెయిన్ గ్రోత్ ఇంజిన్గా ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కూడా తయారైంది వైఆర్ వెరీ హ్యాపీ అందుకే ఈ నాలుగు విషయాలు మీకు చెప్పడం కోసం ఈ సమావేశం పిలిచాం మళ్ళీ అవసరమైతే మళ్ళీ వస్తా ఇది ప్రారంభం మాత్రం విశాఖపట్నం రుణం తీర్చుకుంటాం వీళ్ళు చూపించిన అభిమానం ఎన్ని క్రైసిస్ ఉన్నా నా మీద వాళ్ళకు ఒక నమ్మకం వాళ్ళ మీద నాకు ఒక నమ్మకం ఈరోజు మా ఇద్దరికే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన కూడా పూర్తి సపోర్ట్ ఉండే ప్రాంతం అందుకే బీజేపీ అందరం కలిసిన తర్వాత ఒక సునామీ క్రియేట్ చేశారు హిస్టారికల్ విక్టరీ వచ్చింది ఆర్ వెరీ హ్యాపీ మళ్ళీ నేను మిగిలిన డీటెయిల్స్ ఏదైనా ఉంటే క్వశ్చన్స్ ఉంటే మెట్రిక్ జోన్ లో మాట్లాడతా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనడా వెళ్తున్నాం ఇంకా దీంతో సమానంగా ఐదారు ఎయిర్పోర్ట్లు వస్తాయి కుప్పం ఒకటి ఒకటి నాగార్జసాగర్ ఒకటి అదే మరి ఇక్కడ మూలపేట కూడా ఆలోచిస్తున్నా ఇది అవుతానే అది ఇదే మరి ఇంకా కూడా ఒకటి రెండు ఎక్కడైతే లాజిస్టిక్స్ చూసుకొని We'll work it out.